ఉపవాసం ఉన్నానన్నారు, ఏమైనా చేశారా? అందుకే నేను ప్రతిసారి చెప్తాను, ఉపవాసం ఉంటే ఇక మిగిలిందే మిగులు అనుకోకూడదు. నువ్వు ఆ రోజుకి ఎంత ఖర్చు అయిందో, ఎంత తింటారు రోజుకి ఉపవాసం అంటే, ఎంత మిగిలి ఉంటుంది? టిఫిన్ ఎంత మిగులుతుంది? ఒక 100 రూపాయలు మిగులుతుందా? అంత తినమండి మేము బాబు, మేము చాలా తక్కువ తింటాం, 10 రూపాయలు తింటాం, 20 రూపాయలు తింటాం అంటారు. 50 నుండి 100 రూపాయలు ఖర్చు పెడుతున్నారు టిఫిన్లకి. కనుక టిఫిన్ మిగిలింది 100 రూపాయలు, భోజనం మిగిలింది ఎంత? అదొక 100. ఈ ఉపవాసంతో మనం ఏం మిగిలిస్తున్నామో అది వేరే వాళ్ళకి ఇవ్వడమే ఉపవాసంకి ఫలం. అంటే నేను ఉపవసించి మిగిలించుకుంటే లాభం లేదు, ఈ ఉపవాసాన్ని ఎంత మిగిలిచ్చానో అది ఇంకొకరికి ఖర్చు అవ్వాలి. అదే ఉపకారం, అదే బాధ్యత, అదే మనం చేసేది. అందుకే మన ఆహారం ఆకలి కొనిన వారికి ఇస్తే దేవుని దృష్టికి యోగ్యమైన భక్తి చేసిన వాళ్ళం అవుతాం.